Pawan Kalyan గారు గత కొద్ది రోజుల నుంచి కూటమి మరో 10 ఏళ్ల పాటు అధికారంలో ఉండాలి, చంద్రబాబు నాయుడు గారు ఇలానే ముఖ్యమంత్రిగా ఉండాలి, ఆయన కింద మేము పనిచేయాలి, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి మేము చాలా నేర్చుకుంటున్నాం అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అదేవిధంగా నిన్న విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని జాతీయ పార్టీగా మార్చేస్తామని చెప్పేసి కూడా మాట్లాడుతున్నాడు. ఆయన పార్టీ ఆయన ఇష్టం, ఏమైనా చేసుకుంటాడు, ఆయన అమ్ముకుంటాడు, లేకపోతే జాతీయ పార్టీ కాకపోతే ఇంటర్నేషనల్ పార్టీగా కూడా మార్చుకుంటాడు. అంటే పవన్ కళ్యాణ్ గారు గత కొద్ది రోజుల నుంచి ఆయన రాజకీయ తీరు, ఆయన అధికారంలో ఉన్నాడా లేకపోతే సినిమాల్లో ఉన్నాడా అన్న సంగతి కూడా మర్చిపోయి ఆయన మాట్లాడుతున్నటువంటి విధానం, ఆయన చేస్తున్నటువంటి చేష్టలు చూసి ప్రజలంతా కూడా నవ్వుకుంటున్నారు. ఏంద్రా ఈ పవన్ కళ్యాణ్, ఒకసారి చంద్రబాబు నాయుడు గారు 10 ఏళ్ల పాటు అధికారంలో ఉండాలి అంటాడు, మరోవైపు ఆయా రాష్ట్రాలు తమిళనాడుకి వెళ్తాడు, అక్కడ రాజకీయాలు చేస్తాడు, అక్కడ పార్టీలతో కలుస్తాడు, ఇంకో రాష్ట్రానికి వెళ్తాడు, అక్కడ బీజేపీకి సపోర్ట్ చేస్తాడు, ఇలా మళ్ళీ సొంత పార్టీని జాతీయ పార్టీగా మార్చేస్తానంటాడు. ఇలా రోజుకొక మాట మాట్లాడుతూ అతని గురించి, ఆ పార్టీ గురించి అతనికైనా సరే బాగా ఐడియా ఉందా, స్టడీ చేస్తున్నాడా అని చెప్పేసి కొంతమంది జన సైనికులు కూడా ఆలోచనలు పడ్డారు. అదేవిధంగా వీటన్నిటిని పరిశీలించనుంటే కొంతమంది సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారికి కొన్ని ప్రశ్నల వర్షం కూడా కురిపిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఇంకో 10 ఏళ్ళు సమయం ఇవ్వమని చెప్పేసి అడుగుతున్నాడు. ఆయన పార్టీ, ఆయన జన సైనికులు, ఆయన ఇష్టం, ఎన్నేళ్ళైనా సరే ఉంటారు. అయితే పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టింది సామాన్యుల కోసం, రాజకీయాల్లో సమూల మార్పు ప్రక్షాళన తెస్తా అని చెప్పేసి చెప్పాడు. 11 ఏళ్ళు గడిచిపోయాయి ఆల్రెడీ. ఇంకో 10 ఏళ్ళు ఇస్తే ప్రజా పోరాట సైనికుల్ని చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఈ 11 ఏళ్ళు ఏం చేశారో చెప్పాలని చెప్పేసి సామాన్య ప్రజలు అడిగితే పవన్ కళ్యాణ్ దగ్గర సమాధానాలు ఉన్నాయా అంటే అదొక పెద్ద క్వశ్చన్ మార్కే, పెద్ద క్వశ్చన్ మార్కే. అదేవిధంగా వీటికి సంబంధించి కొంతమంది సామాన్యులంతా కూడా సోషల్ మీడియాలో ప్రశ్నల వర్షం కూడా కురిపిస్తున్నారు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీ రాజకీయ లక్ష్యం ఏమిటి? మీ పార్టీ అధికారంలోకి రావాలనా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని శాశ్వతంగా అధికారంలో చూడాలనా? మీరు ముఖ్యమంత్రి అవుతారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని ఎలానే కొనసాగిస్తారా? చంద్రబాబు నాయుడు గారు తర్వాత లోకేష్ గారిని ఎలానే ప్రమోట్ చేస్తూ వస్తారా అనేసి కూడా ప్రశ్నిస్తున్నారు. తర్వాత మీరే కదా చెగువేరా చెగువేరా అన్నారు, చెగువేరా నుంచి సనాతన ధర్మ పరిణామ క్రమం ఎందుకు, ఎప్పుడైనా సరే మీరు వివరించారా అని చెప్పేసి కూడా ప్రజలు ప్రశ్నిస్తున్నారు. కులం లేదంటావు, కులం లేదంటూనే కాపు పార్టీగా మీరు ముద్ర వేయించుకున్నారా లేదా, వీటికన్నిటి కూడా సమాధానాలు చెప్పాలా.
బంధుప్రీతి లేదంటాడు. మరి బంధుప్రీతి లేనప్పుడు తన అన్నగారు అయినటువంటి నాగబాబు గారికి పదవి ఎందుకు ఇచ్చారు? తర్వాత ఈయన గతంలో కామన్ మ్యాన్ ఫోర్స్ అనేసి ఒకటి పెట్టాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి కామన్ మ్యాన్ ఫోర్స్ ఉనికిలో ఉందా లేదా? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆడపిల్లల అత్యాచారాల మీద గొంతు చించుకున్నటువంటి ఈ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఎందుకు నోరు విప్పడం లేదు అనేసి కూడా ప్రశ్నిస్తున్నారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు గతంలో అవసరమైతే బీజేపీతో విభేదించైనా సరే విశాఖ ఉక్కు కోసం మేము పోరాటం చేస్తాము అని చెప్పేసి మాట్లాడాడు. ఇప్పుడు మరి విశాఖ ఉక్కు కోసం పోరాటం చేయాలి కదా. బీజేపీని విభేదించి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు విశాఖ ఉక్కు కోసం పోరాటం చేయగలడా? ఆ ప్రయత్నాలు ఏమన్నా సరే నడుస్తున్నాయా? ఎమ్మెల్యేల అవినీతి మీద తెలుగుదేశం పార్టీని పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించలేదు? జనసేన పార్టీ ఎమ్మెల్యేలు కూడా బీభత్సంగా అవినీతి చేస్తున్నారు కదా. మొన్నటికి మొన్న రైజ్ సర్వే సంస్థ అధినేత ప్రవీణ్ పుల్లాట గారు చాలా స్పష్టంగా చెప్పాడు, రాజమండ్రి సరౌండింగ్స్లో బీభత్సంగా నడుస్తుందంట. మరి ఆ అవినీతి గురించి పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తున్నాడా? సామాన్యుల గురించి నిరంతరం మాట్లాడే పవన్ కళ్యాణ్ గారు స్వయంగా మీ సినిమా టికెట్ల రేట్లను పెంచుకోవడం న్యాయమా? వీటికన్నిటికీ సమాధానాలు అడుగుతున్నారు కామన్ పీపుల్స్. అదేవిధంగా 2019లో చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకించడానికి, 2024లో కూటమిలో కలిసిపోవడానికి జగన్ వ్యతిరేకత కాకుండా వేరే ఎజెండా ఏమైనా ఉందా? వీటికన్నిటి కూడా సమాధానాలు చెప్పాలా? 14 నెలల్లో ట్రాఫికింగ్కి గురైన మహిళల్ని ఎంతమందిని వెనక్కి తీసుకొచ్చారు? వీటికి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గతంలో అప్పుల కుప్ప అని చెప్పేసి విమర్శించినటువంటి ఇదే పవన్ కళ్యాణ్ ఇప్పుడు గత ఏడాదిలో 14 నెలల కాలంలో అప్రాక్సిమేట్గా 2 లక్షల కోట్ల అప్పులు చేశారు కదా. దీన్ని ఏ విధంగా సమర్థిస్తున్నాడు పవన్ కళ్యాణ్? వీటికి సంబంధించి సమాధానం చెప్పాలి కదా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పుడు అన్ని సీట్లను ఓడినటువంటి ఇదే జనసేన పార్టీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడినప్పుడు అన్ని సీట్లు గెలిచాడు పవన్ కళ్యాణ్. గెలిపోవటంలో నిర్ణయించింది జగనా లేకపోతే పవన్ కళ్యాణా? వీటికన్నిటి కూడా సమాధానం చెప్పాలా? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్ పర్యటనని విమర్శించారు, బీభత్సంగా విమర్శించాడు ఇదే పవన్ కళ్యాణ్. జగన్ ఫ్లైట్లో తిరుగుతాడు, హెలికాప్టర్లో తిరుగుతాడు, స్పెషల్ హెలికాప్టర్లో తిరుగుతా అని చెప్పేసి మాట్లాడాడు. మరి ఇదే పవన్ కళ్యాణ్ ఇప్పుడు దుబారాగా ఖర్చు చేస్తున్నారు కదా. హైదరాబాదు అమరావతి స్పెషల్ హెలికాప్టర్లు, పవన్ కళ్యాణ్ ఒకటి, నారా లోకేష్ గారు ఒకటి, చంద్రబాబు నాయుడు గారు ఒకటి, 3 హెలికాప్టర్లో తిరుగుతున్నారు కదా.
ముగ్గురు హెలికాప్టర్లో తిరుగుతున్నారు కదా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే హెలికాప్టర్లో తిరిగేవాడు, ఇప్పుడు ముగ్గురు తిరుగుతున్నారు కదా. ఇది దుబారా ఖర్చు కాదా? దీన్ని ఏమైనా సరే అరికట్టగలరా? వీటి సమాధానం చెప్పగలరా? అదేవిధంగా గతంలో ప్రజల ఆరోగ్యం గురించి సభలో ఆందోళన చెందినటువంటి ఇదే పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఊరూరా బెల్ట్ షాపుల్ని ఏ రకంగా సమర్థిస్తాడు? అరికట్టే శక్తి పవన్ కళ్యాణ్కి ఉందా? ఊరూరా ఏంది, గల్లీ గల్లీకి బెల్ట్ షాప్ వచ్చేసింది. 50 రూపాయలు, 60 రూపాయలు, 90 రూపాయలు బీభత్సంగా. మరి ఎంఆర్పి రేటు కన్నా 10 రూపాయలు ఎక్కువగానే అమ్ముతున్నారు. వీటిని అరికట్టగలడా? తర్వాత అప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పరదాల చీఫ్ మినిస్టర్, పరదాల చీఫ్ మినిస్టర్ అని చెప్పేసి మాట్లాడారు. నిన్న పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి ఎవరో వికలాంగులు ఒక 5 మంది వస్తే మధ్యలో ఒక పెద్ద తాడు కట్టేసి ఆపేశారు. అక్కడ మధ్యలోని తాడుకి అవతల వికలాంగులు, తాడుకి యువతల పవన్ కళ్యాణ్. మరి ఎందుకు అక్కడ తాడు? డైరెక్ట్గా మాట్లాడచ్చు కదా. అక్కడేం వేల సంఖ్యలో రాలేదు కదా, మహా అంటే ఒక 5గురు 6గురు వికలాంగులు వచ్చారు మాట్లాడడానికి. మరి వాళ్ళతో కూడా ఫ్రీగా మాట్లాడలేవా? మధ్యలో తాడు ఎందుకు? ఆ ఫొటోస్ అన్ని కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. కాబట్టి వీటికన్నిటికీ పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పే శక్తి ఉందా ఏమో మరి. వీటికన్నిటికీ కూడా మరి పవన్ కళ్యాణ్ గారు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నాడు, ఏ ఉద్దేశంతో రాజకీయాలు చేస్తున్నాడు, ఏ ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారితో కలుస్తున్నాడు, కలిసి రాజకీయం చేస్తున్నాడు, ఏ ఉద్దేశంతో ఆయన ప్రభుత్వంలో జరిగే పొరపాటుని ఎత్తి చూపలేకపోతున్నాడు, మరి ఏమో ఆయన అంతా కూడా ఆయనకే తెలియాల. ఇది ఎవ్వరికి అర్థం కాదు. ఒక జన సైనికులకి, ఒక జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తప్ప ఇంకెవ్వరికి అర్థం కాదు ఈ వ్యవహారాలు ఏందనేసి.